రాముల వారి కళ్యాణం రోజున అందరూ కూడా రాముల వారికి ఊరేగిస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ ఫ్యామిలీ అయితే ఆ రథాన్ని అయితే ఎత్తుకుంటారు. ఇక అక్షయ్, కమల్, శ్రీకర్ వీళ్ళందరూ కూడా రథాన్ని ఎత్తుకొని వాళ్ళైతే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ వాళ్ళైతే అలా ఊరేగిస్తూ ఉంటారు. అలా రాముల వారి కళ్యాణం రోజు వాళ్ళైతే ఆ రాముల వారిని ఊరేగిస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ అలా వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే కొంతమంది రౌడీలకి ఇలా చెప్తూ ఉంటుంది, ఎలాగైనా సరే ఆ అవని ఈ భూమి మీద ఉండకుండా చేయాలి అని చెప్పి వాళ్ళకైతే డబ్బులు ఇస్తుంది. ఇక వాళ్ళైతే అవనిని చంపే ప్లాన్లో ఉంటారు. ఇక అక్కడ ఉన్న పల్లవి, శ్రేయ వీళ్ళు కూడా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ ఫ్యామిలీ అందరూ కూడా రాముల వారి కళ్యాణం జరిపించడానికి ఆ రాముల వారిని ఊరేగిస్తూ ఉంటారు. అలా ఊరేగిస్తూ నడుచుకొని వెళ్తూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న రౌడీలు, పల్లవి పెట్టిన రౌడీలు అయితే అవనిని చంపడానికి అయితే ప్లాన్ చేస్తారు. ఇక ఎలాగైనా సరే ఆ రథం పడిపోవాలి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు అని చెప్పి పల్లవి వాళ్ళతో చెప్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న వాళ్ళైతే వీళ్ళందరి కాళ్ళకి కూడా అడ్డంగా ఒక తాడునైతే పెడతారు. ఇక ఆ తాడుని వాళ్ళు అలా నడుచుకొని వస్తూ ఉంటే ఒక్కసారిగా ఆ రౌడీలు అయితే ఆ తాడుని లాగేస్తారు. ఇక అక్కడ ఉన్న శ్రీకర్, కమల్, అక్షయ్ వీళ్ళు ముగ్గురు కూడా ఒక్కసారి ఆ రథాన్ని వదిలేస్తారు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ అది చూసి షాక్ అవుతారు. If you like this video, please like, share and subscribe friends.